హాయ్ అండి, అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. నేను గిరి ప్రదర్శనానికి వెళ్ళాను కదా, శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు అలానే బాబా ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా అయితే దండం పెట్టుకొని ఇంకా గిరి ప్రదర్శనం అయితే కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చానండి. తర్వాత పిల్లలకి లంచ్ బాక్స్ అన్నీ కట్టేసిన తర్వాత ఇంక ఇల్లంతా క్లీన్ చేసుకొని పూజా మందిరంలో పూజ చేసుకొని స్వామివారికి ఎంతో ఇష్టమైన గుమ్మ శనగల మాల అలానే చామంతి మాల కట్టి స్వామివారికి ఇలా అలంకరణ అయితే చేసుకున్నానండి. సో తర్వాత స్వామివారికి పాలతో అభిషేకం చేసుకున్నానండి. సో తర్వాత స్వామివారికి ఎంతో ఇష్టమైన పాలకోవా, కొన్ని కొమ్ము శనగలు అలానే ఫ్రూట్స్ అయితే పెట్టి స్వామివారికి సింపుల్గా ఇలా అలంకరణ చేసుకొని పూజ కంప్లీట్ చేసుకున్నాను. స్వామి అందరినీ చల్లగా చూడు స్వామి అని చెప్పి దండం పెట్టుకొని ఇంకా గుడికైతే వచ్చామండి. నేను మా తమ్ముడు అలానే మా వారు వచ్చాం. పిల్లలు స్కూల్కి వెళ్ళారు కదండి. సో ఇంక ఇక్కడైతే వినాయకుడు అలానే అయ్యప్ప స్వామి, స్వామి వాళ్ళందరూ ఉంటారండి. అందరికీ కూడా దర్శనం అయితే చేసుకున్నాను. ఇంక ఇక్కడ బాబా గారికి అయితే చందనంతో అభిషేకం చేస్తున్నారండి. చాలా అంటే చాలా బాగా జరిగింది. సో ఇంక ఇలా అయితే చందనం అభిషేకం చేస్తుంటే రెండు కళ్ళు సరిపోలేదండి. సింపుల్గా అలంకరణ అయితే చేశారు. ఈవినింగ్ అయితే చాలా అంటే చాలా బాగా జరుగుతుందండి. అండ్ నైవేద్యానికి వస్తే ఇంక దద్దోజనం, చక్కెర పొంగలు పెట్టారు. పైన అయితే హోమం జరిగిందండి. మా తమ్ముడైతే ఇలాగ దండం పెట్టుకున్నారనమాట. తర్వాత ఇంకో గుడికి వెళ్ళామండి. అక్కడైతే ఇక్కడ అన్నంతో అభిషేకం చేశారు. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. బాయ్ అండి.